రైతు బంధు పరిహారం పొందిన ఆ ల్యాండ్స్ రైతుల పేరిటే, ప్రభుత్వం భూమికి బదులుగా పట్టాగా ఎంట్రీ, తప్పుల తడకగా ధరణి పోర్టల్ డేటా 2017 రికార్డుల ప్రక్షాళనలోనే నిర్లక్ష్యం, పాత డేటా ఆధారంగా 1B జారీ, పాస్ పుస్తకాలు పొందిన పాత రైతులు, క్రయ విక్రయాలతో కొత్త హక్కుదారులు. ఓఆర్ఆర్కే రైతు బంధు ఇచ్చినటువంటి చరిత్ర బీఆర్ఎస్ పార్టీది. ఇక్కడ క్లియర్గా రాసుకొచ్చింది దిశ. ఏం రాసుకొచ్చింది? అక్కడ ఉన్నటువంటి ల్యాండ్స్ ఎవరైతే రైతులు ఓఆర్ఆర్కి ఇచ్చారో వాళ్లకు పాత 2017 ధరణి తీసుకొచ్చినప్పుడు వాళ్ళకు పాత పాస్బుక్ల ప్రకారంగా వాళ్ళ ప్రక్రియ మొదలుపెట్టి వాళ్లకు రైతు బంధు వేసుకునే కార్యక్రమం చేశారు. కొండలకేసిరు, గుట్టలకేసిరు, వాగులకేసిరు, వంకలకేసిరు, కాలువలకేసిరు, మునిగేదానికి వేసిరు, నిలబడేదానికి వేసిరు, రియల్ ఎస్టేట్ వెంచర్లకు కూడా రైతు బంధు వేసిరు. నాశనం పట్టించారు, నాశనం. ఇక్కడ క్లియర్గా ఇది దిశకు సంబంధించినటువంటి ఇది. ఆదాబ్ హైదరాబాద్ పేపర్ చూస్తున్నాం ఒకసారి. ఆజ్ కీ బాత్, నెత్తురు మండే శక్తుల నిండా దండిగా ఉన్న యువతకు నైపుణ్య సానబట్టి దేశాభివృద్ధికి తోడ్పడేలా తీర్చిదిద్దాలి. కాలం చెల్లిన మూస పద్ధతిలో స్వార్థానికి వాడుకుంటే వ్యసనాలకు బానిసైతే యువశక్తి నిర్వీర్యమవుతుంది. పాలకులు నవతరానికి ఉద్యోగ ఉపాధులు కల్పించి బంగారు భవిష్యత్తు నిర్మించాలి. లేదంటే భంగపడ్డ యువత పిడికిలెత్తితే ఏ శక్తులు నిలబడవు సుమా. యువతకు సంబంధించి ఆజ్ కీ బాత్ ఆదాబ్ హైదరాబాద్ తీసుకొని వచ్చింది. ఏం తీసుకొని వచ్చిందంటే నెత్తురు ఉరుకులాడే సమయంలో, నెత్తురు మరుగుతున్న సమయంలో యువతకు ఏదైనా ఉద్యోగ కల్పన చేయండి, ఉద్యోగాలు ఇవ్వండి, వాళ్ళని ఒక దారిలో పెట్టండి, రాజకీయాలకు తీసుకురండి, ఇవంటూ కూడా ఆజ్ కీ బాత్ రాసుకొచ్చింది. వాళ్ళని కనుక యువతను కనుక ఏమైనా స్వార్థాలకు వాడుకుంటే వాళ్ళు కనుక మద్యానికి బానిసలై ఇలాంటి చెడు అలవాట్లకు బానిసలైతే వాళ్ళందరూ పిడికిలెత్తితే ఎంత పెద్ద శక్తి అయినా కూలాల్సిందే అంటూ కూడా ఆజ్ కీ బాత్ రాసుకొచ్చింది. అన్న ఆదాబ్ హైదరాబాద్ సంబంధించి కానీ పేరు ఎవరు తీయాలి. వాకాటి కరుణ మాయాజాలం, కాంట్రాక్ట్ డిగ్రీ లెక్చరర్ల రెగ్యులరైజేషన్లో గోల్మాల్, క్రమబద్ధీకరణ భారీ ఎత్తున ముడుపులు, 61 మంది డిగ్రీ లెక్చరర్ల పర్మనెంట్, ఒక్కొక్కరి నుంచి 5 లక్షలు. ఫేక్ పిహెచ్డి అభ్యర్థుల క్రమబద్ధీకరణ, 47 మంది నకిలీ డాక్టరేట్లే, పాత్రదారులుగా జేడీ ఆర్జేడీలు. ఫిజికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్లను గోల్మాల్, 67 మంది unaided teaching non teaching staff పర్మనెంట్లోనూ చేతివాటం. మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ను తుంగలో తొక్కిన వైనం, ఈ అవినీతి వెనుక నవీన్ మిట్టల్ పాత్ర. కాంట్రాక్ట్ అధ్యాపకం క్రమబద్ధీకరించాలంటే పిహెచ్డి తప్పనిసరిగా పూర్తి చేయాల్సి ఉంటుంది. కానీ 61 మంది కాంట్రాక్ట్ అధ్యాపకులు రెగ్యులర్ అయితే అందులో సుమారు 47 మంది ఫేక్ పిహెచ్డీలతో ఉద్యోగం చేరినట్లు సమాచారం. ఇందుకోసం వారు నార్త్ ఇండియా నుంచి దొంగ పిహెచ్డి పట్టాలను తీసుకొచ్చి సబ్మిట్ చేసినట్లు తెలుస్తూ ఉంది.
ఉన్నత విద్యాశాఖలో గోల్మాల్ జరిగింది. కళ్ళు బైర్లు కమ్మి అవినీతి బయటపడింది. ప్రభుత్వ కాంట్రాక్ట్ డిగ్రీ కళాశాల అధ్యాపకుల క్రమబద్ధీకరణ ఉన్నత స్థాయి అధికారులు తమ దాబేదారులను అడ్డుపెట్టుకొని అందిన కాడికి దండుకొని ఆర్డర్స్ పాస్ చేసినట్టు తెలిసింది. ఒక డిగ్రీ కాంట్రాక్ట్ లెక్చరర్ నుంచి 5 లక్షలు పుచ్చుకొని పోస్టింగ్స్ ఇచ్చేశారు. ఇందులో అప్పటి ప్రిన్సిపల్ సెక్రటరీ నుంచి కమిషనర్ వరకు ముడుపులు ముడి ఇదంతా నడిపించింది వాకాటి కరుణ అయితే, ఈమె వెనుక నడిపించింది నవీన్ మిట్టల్. నవీన్ మిట్టల్ నడిపించిండు. నవీన్ మిట్టల్ ఏం చేసిండు? దొంగ పిహెచ్డీలు ఇచ్చి వాళ్ళకు ఒక్కొక్కరు తా నుంచి 5 లక్షలు తీసుకొని మళ్ళీ వాళ్ళుడుగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి విశ్వవిద్యాలయాల్లో పట్టాలు పొందిన వాళ్ళు కాదు సుమా, నార్త్ ఇండియాకి సంబంధించిన వాళ్ళ దగ్గర నుంచి పిహెచ్డి పట్టా తెచ్చుకొని ఇక్కడ 5 లక్షలు వాకాటి కరుణకు కావచ్చు, ఈయన మీద ఉన్నటువంటి పెద్దలకు కావచ్చు, ఒక్కొక్క పిహెచ్డి పోస్టింగ్ రెగ్యులరైజ్డ్ అయినటువంటి 61 మంది అయితే 61 మందిలో 47 మంది పిహెచ్డీలు ఫేక్ అంట. అంటే ఒక్కొక్కరు 5 లక్షలు, 5 లక్షలు ఇంటూ 47 మంది, ఎన్ని పైసల కుంభకోణం జరిగిందంటున్నారు. నవీన్ మిట్టల్ ఏ శాఖకు సంబంధించి దాంట్లో ఉంటే దాంట్లో పూర్తిగా అవినీతి పరమే. ఈ ఆదాబ్ హైదరాబాదు ఇప్పటి నుంచి కాదు ఎప్పటి నుంచో మొత్తుకుంటుంది, అవినీతి పరులు ఉన్నారు, అవినీతి పరులు ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో గవర్నమెంట్ మారంగానే నవీన్ మిట్టల్ మీద ఆదాబ్ హైదరాబాద్ రాసినటువంటి కథనానికే నవీన్ మిట్టల్ తొలగింపు అనేది జరిగింది అనేది ముమ్మాటికి నిజం. ఇప్పుడు వాకాటి కరుణ, అదేవిధంగా యాదాద్రికి సంబంధించినటువంటి ఈవో, ఆమె అయితే డైరెక్ట్ ఏకంగా పైకే ఆటోలను రానియకపోతుండే, బస్సులను రానియకపోతుండే, ఏం రానియకపోతుండే. పైన పార్కింగ్ పెడితే 500, లడ్డు తీసుకుంటే 100 రూపాయలు. చెత్త దేవాలయాలను వదలలేదు, విద్యా సంస్థలను వదలలేదు, విద్యాశాఖను వదలలేదు. ఆమె గత విద్యాశాఖ మంత్రి ఉంటుండే సబితా ఇంద్రారెడ్డి, ఏం జరిగినా కూడా ప్రెస్ మీట్కి వచ్చి ఇట్లా కూర్చుంటుంటే కేటీఆర్ మాట్లాడుతుండే. ఇసొంటోళ్ళను ఎంకరేజ్ చేసింది బీఆర్ఎస్ పార్టీ గవర్నమెంట్. ఇలా ఇసొంటోళ్ళను ఎంకరేజ్ చేసింది నవీన్ మిట్టల్, నవీన్ మిట్టల్ని ఎంకరేజ్ చేసింది కేసీఆర్. అవినీతి పరుల మొత్తం అవినీతి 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 అవినీతి.